రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక రోమా రెండవ అధ్యాయము పదమూడవ వచనము చదువుకుందాం. ప్రియ సహోదరులారా, ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడతారు. ధర్మశాస్త్రము అంటే ప్రభువునందు ప్రియ సహోదరులారా, ధర్మశాస్త్రం ఎక్కడ రాయబడి ఎక్కడ ఇవ్వబడింది? మోషేకు సినాయి పర్వతం మీద ఇవ్వబడిందే ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రం అనగా ఏంటి? పది ఆజ్ఞలు. ఈ పది ఆజ్ఞల ప్రకారము ఇజ్రాయెల్ ప్రజలు జీవించాలి, ఈ పది ఆజ్ఞల ప్రకారము వాళ్ళు బ్రతకాలి అని ఆ రోజు యెహోవా దేవుడు మోషేను సినాయి పర్వతమునికి పిలిచి మాట్లాడి ఒక పలక మీద రాసిచ్చాడు. ఇది ఈ యొక్క పదాజ్ఞలు తీసుకుని వెళ్ళి ఇజ్రాయెల్ ప్రజలకు తెలియచేయి, వాళ్ళ ఎలా జీవించాలనో, వాళ్ళు ఎలా బ్రతకాలనో, వారికి కట్టడలు ఏంటియో ఇందులో రాయబడి ఉన్నాయి కనుక మోషే నువ్వు దిగి వెళ్ళి ఇజ్రాయెల్ ప్రజలకు ఈ ధర్మశాస్త్రాన్ని ఇవ్వమన్నాడు. అయితే ఈ ధర్మశాస్త్రాన్ని మోషే ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చినాడండి. అయితే ప్రభుల వారు మాట్లాడే మాట ఏంటంటే, ధర్మశాస్త్రం వినుట వల్ల నీతిమంతులు కారు అంటున్నాడు. ధర్మశాస్త్రము వినుట వలన నీతిమంతులు కారు, దానిని విని పాటించిన వాడే నీతిమంతులుగా తీర్చబడతారని రాయబడింది. వినటము చాలా సందర్భాలలో మనము అనేకమైన మంచి మాటలు వింటాం, కానీ ఆ మంచి మాటలు విన్నప్పుడే మన జీవితంలో ఉంటాయి. కానీ నీతిమంతులుగా తీర్చబడాలంటే ప్రభుల వారు ఏదైతే చెప్పారో అది మన జీవితంలో ఉండాలి. ఇక్కడ ఏమన్నాడంటే, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అన్నాడు. అంటే ప్రభునందు ప్రియ సహోదరులారా, తల్లిదండ్రులను ఘనపరచాలి. తల్లిదండ్రులను అంటే ఇక్కడ ఏమంటున్నాడు ప్రభువు? నీ తల్లిదండ్రులను సన్మానింపుము, వాళ్ళను చూసుకో. యేసు ప్రభువు కూడా సిలువలో చెప్పిన మాట ఏంటంటే, తల్లిని యాకోబుకు అప్పచెప్పాడు, ఇదిగో నీ అమ్మ, ఇదిగో నీ యొక్క కుమారుడు అని చెప్పి తల్లిదండ్రులను ఘనపరచమని లేఖనములు చూస్తున్నాం. ప్రభునందు ప్రియ సహోదరులారా, మరి మన తల్లిదండ్రులు మనము ఘనపరిచేవారిగా ఉండాలి. అది మన జీవితంలో ఎంతో గొప్ప విషయం. అందుకనే ధర్మశాస్త్రము వినటము కాదు, కానీ నువ్వు విని దాని ప్రకారము జీవించమని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక నీవు దేవుని యొక్క ఆలోచన ప్రకారము నడవాలి. ఏమంటుంది? నువ్వు చెప్పటము కాదు, నీ జీవితంలో కూడా నీవు పాటించాలి.
నువ్వు వింటము కాదు, వినింది కూడా నువ్వు నువ్వు పాటించాలి. అప్పుడే నువ్వు నీతిమంతులుగా తీర్చబడతావు. నీ ప్రవర్తన దేవుని దృష్టిలో అంగీకారం అవుతుంది. కాబట్టి వినేది చెప్పేది గొప్ప విషయాలు కాదండి. దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, అందుకనే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం రాస్తాడు చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం,
మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు వినువారు మాత్రమయ్యుండి
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుడి.
మిమ్మల్ని మీరు మోసపుచ్చకపోకండి. చాలండి.